ఏపీఎస్ఆర్టీసీలో విద్యుత్ బస్సులను ప్రవేశపెట్టాలన్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు మలిశెట్టి దామోదరరావు అన్నారు. ఏపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా కౌన్సిల్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఈ సందర్భంగా ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు జి నారాయణరావు, జోనల్ అధ్యక్షుడు వాకా రమేష్, జోనల్ కార్యదర్శి దాసరి బాబు, సామ్యూయేల్, పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు, ప్రసంగించారు. సందర్భంగా నేతలు మీడియాతో మాట్లాడారు.
కాల్కులేట్ చేసి గోడ మీద వేస్తున్నారు, గుర్తుపెట్టుకోవాలి. అన్ని డిపోల్లో కూడా వేసేస్తున్నాం, అమౌంట్ అయితే మళ్ళా చాలా బాధపడుతున్నాం మేము. దాన్ని కూడా ఒకసారి గమనంలో పెట్టుకోవాల్సిందిగా కమిటీ పై కమిటీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా అధికారులు ఆగడాలు భయంకరంగా తయారైపోయింది ఈ మధ్యకాలంలో. 2019 సర్కులు అమలు చేస్తున్నారు ఒక పక్క, చేయకపోయినా కూడా ఈ అధికారులు అయింది మాకు అవసరం లేదు, మేము అధికారుల లెక్కలో ఈ కేఎంపీ వాళ్ళు ఏంటంటే ఒక ఎల్ఎస్ స్థాయి నాయకుడు ఎల్హెచ్ అనుకో, అతను ఎవరు?
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు ఓవి ప్రసాద్, నెల్లూరు జిల్లా ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా సెక్రటరీని. ఈరోజు ఏదైతే మార్చి 8 మహిళా దినోత్సవం, అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులుగా మేము అందరినీ సమీకరించి మహిళా దినోత్సవాన్ని ఘనంగా సన్మానించుకోవాలనుకున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు మా జిల్లా వ్యాప్తంగా ఉన్న మహిళల్ని ఒక ప్రదేశంలోకి సమీకరించి ఒక పండుగ వాతావరణంలో మా రాష్ట్ర నాయకులు, మా రాష్ట్ర అధ్యక్షుడు పలిశెట్టి దామోదరరావు గారు, అలాగే మా రాష్ట్ర డిప్యూటీ జనరల్ సెక్రటరీ నారాయణరావు గారు, మా జోనల్ అధ్యక్ష కార్యదర్శులు బాబు శామ్యుల్, వాకా రమేష్, అలాగే మా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మా జిల్లాలో ఉన్న 7 డిపోల నుంచి పెద్ద సంఖ్యలో మహిళా ఉద్యోగులు రావడం జరిగింది. వారితో కేక్ కట్ చేయించి మేము ఈరోజు ఈ మహిళా దినోత్సవాన్ని జరుపుకున్నాం. అలాగే ఏదైతే మహిళల సమస్యలు ఉన్నాయో వాటిని తీర్చే దాంట్లో ఏపీపీటీ ఎంప్లాయీస్ యూనియన్గా రాష్ట్ర కమిటీ, జోనల్ కమిటీ, జిల్లా కమిటీలు, అలాగే డిపో కమిటీలు, మాకుండే మహిళా కమిటీలు ముందుంటాయి. అలాగే రాబోయే రోజుల్లో మహిళలకు ఏర్పడే సమస్యల్ని తీర్చే దాంట్లో ఎల్లప్పుడూ ముందుంటామని తెలియజేసుకుంటూ, మరియు ఈరోజు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రుల్లో ఒక మిత్రురాలు మహిళా ఉద్యోగులు మాట్లాడతారు.
నేను ఏపీపీటీడీ ఏపీఎస్ఆర్టీసీలో కండక్టర్గా చేస్తున్నాను. నెల్లూరు 2 డిపోలో చేస్తున్నాను. మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఈరోజు మేము మా సోదరుల సహాయంతో చాలా ఘనంగా జరుపుకున్నాము.
అందరము సమీకృతమై ఒకరోజు కేక్ కట్ చేసుకుని చాలా ఆనందోత్సాహాలతో జరుపుకున్నాము. మాకు చాలా స్త్రీకి ఇంత విలువిచ్చి సమాజంలో ఇంత ఇదిగా గౌరవిస్తున్నారంటే మాకు నిజంగా చాలా గర్వకారణంగా ఉంది. ఒకప్పుడు స్త్రీ ఇంటికే పరిమితమై ఉన్న రోజుల్లో ఈరోజు అర్ధరాత్రి నడి రోడ్డు మీద ఎప్పుడైతే స్త్రీ రాగలదో అప్పుడే మనకు పూర్తి స్వాతంత్రం వచ్చిందని మహాత్మా గాంధీ ఎప్పుడన్నారో, అలాగే ఈరోజు మేము ఆ అనుభవాల్ని నిజంగా అనుభవిస్తున్నాం. అలా అనిపిస్తుంది మాకు. ఒకప్పుడు స్త్రీ ఇంటికే పరిమితమై ఉన్న రోజుల్లో ఈరోజు మేము బయటకు వచ్చి ఎలాంటి కష్టాన్నైనా మేము కూడా సాధించగలుగుతాము, మేము కూడా చేయగలుగుతాము అని ఉద్దేశంతో మేము ఉన్నాము. స్త్రీ అనేది, స్త్రీ ఆడది అంటే అబల కాదు సబల అని నిరూపించుకుంటున్నాం మేము. Thank you sir.
ఈరోజు నిన్న జరిగిన మహిళా దినోత్సవ శుభాకాంక్షలకి సందర్భంగా, అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేస్తాం employees union, PTT employees union తరఫున. కాబట్టి అందరికీ ఆత్మకూరు డిపో తరఫున అందరికీ మహిళలకి అందరికీ అంతర్జాతీయ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మహిళలు ఈ ఆర్టీసీలో మొదటి ఉద్యోగం వచ్చిన తర్వాత అబ్బాయి ఈ మహిళలు ఏం చేస్తారా కండక్టర్లుగా ఈ జనాలతోటి ప్రజలు ధీటుగా నిలబడి మగవారి కంటే ఎక్కువగా డ్యూటీలు చేస్తూ ఇటు కుటుంబాన్ని అటు ఆర్టీసీ ఉద్యోగాన్ని నిర్వహిస్తున్నందుకు వారందరికీ ప్రత్యేకంగా మా ఆర్టీసీలో ఉండే మహిళలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంకా అక్కడ సమాజంలో అక్కడక్కడ మహిళల పట్ల కొద్ది గొప్ప అరాచకాలు అయ్యి జరుగుతున్నాయి. వాటిని నిర్వహించడానికి చట్టాల్లో చాలా మార్పులు తేవాలని ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదేమైనప్పటికీ మహిళలు లేనిదే ప్రపంచం లేదు, మహిళలు లేనిదే పురుషులు లేడు. కాబట్టి మహిళలకు ప్రత్యేకంగా ఒక రోజు కేటాయించి అంతర్జాతీయ లెవెల్లో ఈ కార్యక్రమం చేసిన దానివల్ల చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా మేము మహిళలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. సమావేశం ఎంప్లాయీస్ రీజనల్ కమిటీ సమావేశంలో ఆత్మకూరు డిపో నందు ఒక మహిళ డిపో మేనేజర్గా ఉన్న మహిళ గారు, ఆమె మహిళ అంటే శాంతికి, అసహన సహనానికి అన్నిటికీ మాతృమూర్తిగా ఉండాల్సిన మహిళ గారు, పిల్లల్ని సమాన దృష్టితో చూడాల్సిన మహిళ గారు అయిన డిఎం గారు అట్లా కాకుండా పక్షపాత వైఖరిలో ముఖ్యంగా ఎంప్లాయీస్ యూనియన్ అంటే ఆమెకు ఒక చిన్న చూపు చూస్తూ డిపోని ప్రశాంతంగా ఉన్న ఆత్మకూరు డిపోని సమస్యల వలయం నెట్టి రోజు రోజుకి దానికి నష్టాల బారిలో పడేదానికి ఆ కార్యక్రమం అవుతుంది. దాని మీద మేము అనేక సందర్భాల్లో అటు రీజనల్ కమిటీకి కానీ మా జోనల్ కమిటీకి కానీ రాష్ట్ర నాయకులతో పాటు ఆర్టీసీ అధికారులందరికీ తెలియజేసినప్పటికీ డిఎం గారిలో ఎలాంటి మార్పు రాకపోగా కక్షాదింపులు ఎక్కువైపోయినాయి. అంటే మేము చెప్పే న్యాయమైన సమస్యలు పరిష్కరించకపోయిన వల్ల డిఎం గారిలో ఒక రకమైన చేసి మా యూనియన్ పట్ల కక్షాదింపు ఎక్కువ చేస్తుంది. దయచేసి ఇప్పటికైనా అటు డిప్యూటీ గారు కానీ పై నాయకులుగా పై అధికారులు కానీ వెంటనే స్పందించి మా యొక్క న్యాయమైన డిమాండ్లు మేము ఆధారాలు సహా చూపించే డిమాండ్లను పరిష్కరించి మా డిపోలో ప్రశాంతమైన వాతావరణంలో కార్మికులందరూ సమానంగా చూడబడుతున్నారనే అభిప్రాయం తీసుకురావాలా. ఇంకా మా డిపో మేనేజర్ గారి గురించి జిల్లా వ్యాప్తంగా అందరికీ తెలుసు ఆమె ఏ విధంగా ఉన్నది, ఏ విధంగా ఉన్నది. అయినప్పటికీ అధికారులు వస్తారు, డిపోకి వస్తారు, మందలిస్తారు, కానీ చర్యలు లేవు. దానివల్ల డిఎం గారిలో అవి విపరీతంగా పెరిగిపోయి అడిగే వారి మీదే దౌర్జన్యం చేస్తుంది. కాబట్టి మేము ఎంప్లాయీస్ యూనియన్గా అన్యాయాన్ని ఎప్పుడు ఎదిరిస్తాం. ఎన్ని ఇబ్బందులు పడ్డా, ఎన్ని జరిగినా మేము ఎదిరిస్తూనే ఉంటాం. డిపో ప్రశాంతంగా ఉండాలా, ఆర్టీసీ లాభం రావాలా, కార్మికుల శ్రేయస్సులో ఉండాలి. కాబట్టి దయచేసి మా న్యాయమైన కోరికలను వెంటనే ఆర్టీసీ ఉన్నతాధికారులు మీ ద్వారా పరిష్కరించాలని కోరుకుంటున్నాం. మా డిఎం గారిలో మార్పు రావాలని నేను ఈ సందర్భం కోరుకుంటూ, అన్యాయం చేసిన కార్మికులందరికీ న్యాయం జరగాలని, అక్రమంగా ఇచ్చే పనిష్మెంట్ రద్దు చేయాలని, అక్రమంగా ఇచ్చే ఛార్జ్ షీట్లను రికవరీని ఆపాలని కోరుకుంటున్నాం. యూనియన్ పక్షపాతం విడనాడి సమానంగా చూడాలని మీ ద్వారా ఆర్టీసీ ఉన్నతాధికారులను విన్నవిస్తున్నాం.
ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్గా రాష్ట్ర అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వారికి ఇంకొకసారి మా ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ఈరోజు మహిళలు అనునిత్యం ఇందాక మా సోదరి చెప్పినట్టు అటు ఇంట్లో ఇటు ఉద్యోగరీత్యా కష్టాలు పడుతున్నారో వాళ్ళ కొంతమేరకు వెసులుబాటు కల్పించాలని ఉద్దేశంతో ఏదైతే ఇప్పుడు అవుట్సోర్సింగ్లో చాలా జాబులు అంటే మా కార్గో అనేది ఒకటి ప్రవేశపెట్టారు, ఏఎన్ఎల్ సర్వీస్ అనేది ఒకటి పార్సిల్ సర్వీస్ ఉండింది. దాన్ని అంతకుముందు వాళ్ళు నామమాత్రంగా మాకు రాష్ట్ర వ్యాప్తంగా అంటే రెండు ఉమ్మడి రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు 5 కోట్లు చెల్లించి మాకు ఈరోజు కార్గో అంతకుముందు ఉండేది. ఈరోజు దాన్ని కార్గో రూపాంతరం చెందించి ఈరోజు సుమారు సంవత్సరానికి ఒక 200 కోట్ల రూపాయలు ఆర్టీసీకి ఆదాయం సమకూర్చే విధంగా మా అధికారులు రూపొందించారు. దాంట్లో చాలామంది ఉద్యోగులు పనిచేయాలి. ఆ ఉద్యోగులు పనిచేసే క్రమంలో ఏదైతే మా మహిళా ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకి చాలా సమస్యలు మీకు తెలుసు. ఆ సమస్యలు ఏందనేది కొన్ని సంవత్సరాల నుంచి కష్టతరమైన ఉద్యోగాలు చేస్తూ ఈరోజు వాళ్ళు ఇబ్బందులు పడే పరిస్థితి. వాళ్ళకి కొంత వెసులుబాటుగా ఆ కార్గో సర్వీసులు అయితేనేమి, అక్కడ బుకింగ్ ఏజెంట్లుగా అయితేనేమి మా ఆర్టీసీ మహిళా ఉద్యోగుల్ని ప్రవేశపెడితే ఏదైతే ఈరోజు 200 కోట్లు ఆదాయం వస్తుందో మా కార్గో ద్వారా మా ఉద్యోగులను కానీ అక్కడ కూర్చోబెట్టి ఇంకా సేవలు అందిస్తే ఇంకా ఆదాయం రెట్టింపు అయ్యే విధంగా మా ఉద్యోగులందరూ కృషి చేయగలరని మీ ద్వారా మా పై అధికారులకు తెలియజేస్తూ, అలాగే మా రాష్ట్ర కమిటీ కూడా ఈ విధంగా ముందుకు పోతూ ఉంది, కృషి చేస్తూ ఉంది. అవన్నీ సఫలీకృతం కావాలని కోరుకుంటూ అందరికీ thank you. సమస్యల్ని ముఖ్యంగా ఏదైతే మహిళలు ఉన్నారో వారికి 3 రోజులు లీవులు మీకు తెలిసే ఉంటుంది. 3 రోజులు లీవులు అంటే వాళ్ళు పడే ఇబ్బందులు, ప్రకృతి రీత్యా ఇబ్బంది పడే 3 రోజులు లీవులు, దానికి గాను 40 సంవత్సరాలు పైబడిన మహిళలకి కొంత నెలవారీగా కొంత మొత్తాన్ని చెల్లించే విధంగా రాష్ట్ర కమిటీ కృషి మేరగా వచ్చింది. అలాగే ఈరోజు కూడా ఏదైతే మనకి ప్రసూతి సెలవులు ఇంతకుముందు ఏముండేది, 2 సంవత్సరాలు ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకి మాత్రమే ప్రసూతి సెలవులు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు పిల్లలున్నా కూడా ప్రసూతి సెలవులు ఇచ్చే విధంగా.